తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా అమలవుతున్న సంక్షేమ పథకాల పెండింగ్ క్లెయిమ్స్ను వెంటనే పరిష్కరించాలని Telangana building and other construction workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ కోటంరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ బోర్డు నుండి దారి మళ్లించిన నిధులను వెంటనే బోర్డులో జమ చేయాలని అన్నారు. గురువారం దొడ్డికొమరయ్య భవన్లో Telangana building and other construction workers federation Nalgonda జిల్లా విస్తృత సమావేశం జిల్లా అధ్యక్షులు కంచి కేశవులు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కోటంరాజు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పోరాట ఫలితంగా సాధించుకున్న తెలంగాణ వెల్ఫేర్ బోర్డు నిధులను ఇప్పుడున్న చట్టం ప్రకారం కార్మికులకు అమలు చేస్తున్న క్లెయిమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా 33,683 పెండింగ్లో ఉన్నాయని, వాటిని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఏఎల్ఓ, ఏసీఎల్, డీసీఎల్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ బోర్డులో ఉన్న 5,500 కోట్ల రూపాయల నిధులను కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయకుండా వైద్య పరీక్షలు, ట్రైనింగ్లు, ఆఫీస్ సుందరీకరణ పేరుతో దుబారా చేస్తున్నారని, ఇది ఆపకపోతే కార్మికులను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో యూనియన్ జిల్లా కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ, యూనియన్ జిల్లా నాయకులు అద్దంకి నరసింహ, ఎస్ సైదాచారి, పోల సత్యనారాయణ, వరికుప్పల ముత్యాలు, కట్టబక్కయ్య, బి వెంకటయ్య, గుండ్ల వెంకన్న, రాములు, వెంకట్రాములు, సిహెచ్ స్వామి, శ్రీను, ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
Building and other construction workers federation Nalgonda జిల్లా విస్తృత సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో నల్గొండ జిల్లాలో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చర్చించి కర్తవ్యాలు రూపొందించబోతా ఉన్నాం. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో బోర్డు ద్వారా అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇలా 1019 క్లెయిములు ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అనేక మంది చనిపోయినటువంటి కార్మికులకు రావాల్సిన నష్టపరిహారాలు కానీ, యాక్సిడెంట్ల ద్వారా చనిపోయినటువంటి వాళ్ళు కానీ, లేదంటే బిడ్డ పెళ్లి చేసిన కార్మికుడికి రావాల్సిన పెళ్లి కానుక కానీ, లేదా మెటర్నిటీ బెనిఫిట్స్ కానీ, లేదా సిక్ అయినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా 1019 క్లెయిమ్స్ ఈరోజు నల్గొండ జిల్లాలో 4 ఏఎల్ఓ పరిధిలో పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని పరిష్కారం చేయడంలో ఏఎల్ఓలు, డీసీఎల్, లేబర్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజమైనటువంటి కార్మికులు పోతేనేమో లైన్లో ఉంది, సీరియల్లో ఉంది, రకరకాల కొర్రీలు పెడుతూ ఇబ్బందులు పెడతా ఉన్నారు. పైరవకారులు పోతే మాత్రం తక్షణమే ఆ క్లెయిమ్ పరిష్కారం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ సందర్భంగా మేము లేబర్ అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ క్లెయిములన్నిటినీ తక్షణమే పరిష్కారం చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఈ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో కార్డు రెన్యువల్ సందర్భంలో చిన్న చిన్న ఆధార్ కరెక్షను, బ్యాంక్ అకౌంటు అక్షరాలు తప్పుపడేటతోటి ఇలా రెన్యువల్ కావడం లేదు. కార్డులు కొత్తగా చేయించుకోవడానికి పోయే వాళ్ళకు కూడా ఈరోజు తంబు పడక లేదా ఇతర సమస్యలు వచ్చి చాలామంది కార్మికులు ఆగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యల్ని పరిష్కరించే విధంగా లేబర్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాం. ఇలా మీ సేవలు కూడా, మీ సేవలు ఈరోజు ఈ బ్రోకర్లుగా డబ్బులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి నల్గొండ జిల్లా కేంద్రంలో, జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్క వెల్ఫేర్ బోర్డు క్లెయిమ్ అప్లై చేయాలన్నా లేదంటే వెల్ఫేర్ బోర్డులో సభ్యునిగా నమోదు కావాలన్నా 500, 1000, 1500 రూపాయలు మీ సేవలు అడ్డగోలుగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా లేబర్ అధికారులు, జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని కార్మికులకు అంటే ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు ప్రకారం ఆ క్లెయిము రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించాలని చెప్పి చెప్తున్నాం. ఈ సమస్యలన్నిటితో పాటు నల్గొండ జిల్లాలో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఏఎల్ఓలు, డీసీఎల్ ఆఫీసులలో చాలా అవినీతి నడుస్తుంది. ఎందుకంటే ఏదైనా క్లెయిమ్ కోసం పోతే ఆడిపోరి ఈడిపోరి అని తిప్పుతున్నారు. అట్లా తిప్పకుండా డీసీఎల్ కానీ ఏఎల్ఓ కానీ వెంటనే పనిచేయాలి. నామినీ లేదని కొన్ని క్లెయిమ్లు ఆపుతున్నారు. నామినీ మళ్ళా ఏఎల్ఓ గారే చేయాలని, ఆ ఏఎల్ఓ ఏం చేస్తారు, రేపు రా ఎల్లుండి రా ఇంకో 10 రోజులు పడుతుంది అని చాలా మందిని డెత్ క్లెయిమ్లు ఆపుతుర్రు. రెన్యువల్ చేసే కార్డులకు తంబు పడలేదని అసలు కార్డులే క్యాన్సిల్ అవుతున్నాయి. వేల కార్డులు క్యాన్సిల్ అయిన పరిస్థితి ఉంది. అది కాకుండా తంబు సిస్టమ్ తీసేసి గతంలో ఉన్నట్టుగానే కార్డులు ఇవ్వాలి. ఆ కార్డులు కూడా మీ సేవలలో పోతే వాళ్ళు విపరీతంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒకళ్ళు 500 ఒకళ్ళు 600 తీసుకొని ఆన్లైన్ చేస్తారు. ఆ పద్ధతి మంచిది కాదని వాళ్ళని కూడా నియంత్రణ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.